ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మాధవ్ ఈవెంట్స్ అంటే ఒక బ్రాండ్ అని, తెలుగు రాష్ట్రాలలో అతి కొద్ది కాలంలో ప్రజల అభిమానాన్ని సంపాదించుకున్న మాధవ్ ఈవెంట్స్కు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. ఆదివారం నెల్లూరులోని పూల మార్కెట్ వద్ద మాధవ్ ఈవెంట్స్ డ్యాన్స్ స్టూడియోను అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాధవ్ ఈవెంట్స్ మరింత అభివృద్ధి చెందాలన్నారు. ఎంతోమంది కళాకారులకు ఉపాధి కల్పిస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న మాధవ్ మరిన్ని స్టూడియోలు స్థాపించి ముందు సా ముందుకు సాగాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాధవ్ ఈవెంట్స్ డ్యాన్స్ కళాకారులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత డ్యాన్స్ అసోసియేషన్ లేదనుకుంటే ఉందని ఈరోజు నిరూపించారు. మాధవ్ ఈవెంట్స్ మాధవ్ ఈవెంట్స్ అంటే ఒక బ్రాండ్. రెండు రాష్ట్రాలలో తెలియని వారు లేరు. తనకి మిగిలినా మిగిలిపోయినా మాధవ్ ఈవెంట్స్ అంటే సినిమా ప్రపంచం కానీ, టీవీ కానీ, డీ ప్రోగ్రాం కూడా తెలియని వారు లేరు. మాధవ్ అనేది ఒక గుర్తింపు తెచ్చాడు మన రాష్ట్రానికి కానీ, పక్క రాష్ట్రానికి, రెండు రాష్ట్రాలకి. తను మొదటి నుంచి కూడా ఆశించల. డ్యాన్సే అతని ఊపిరి, అతని ప్రాణం, అతను బతికేదే డ్యాన్స్. అతని జీవితానికి అంకితం చేశాడు. దాని రాత్రి పగలు కూడా కష్టపడుతూ ఉన్నాడు. ఈ రోజుల్లో ఒక మంచి క్వాలిటీ సాంప్రదాయంగా చేసే డాన్సులు ఎక్కడున్నాయంటే మన నెల్లూరులో ఉన్నాయి. మన నెల్లూరు వాళ్ళు చేసిన సాంప్రదాయంగా శాస్త్రీయంగా చేసేవాళ్ళు లేరు. ఎక్కడో బయట వాళ్ళు వచ్చి కొంత తేడా చేయొచ్చు, కానీ మన వాళ్ళు పద్ధతిగా స్టేజీ ఎక్కిన అమ్మాయిని ఒక తల్లిగా, చెల్లిగా, అక్కగా భావిస్తారు. ఆ విధంగా గౌరవించి వచ్చిన ఆడియన్స్ కూడా ఆనందపరిచి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. కానీ వాళ్ళ స్టేజీ ఎక్కందే జరుగుబాట్లేదు. ఆ రోజు వాళ్ళు చేస్తేనే జరుగు, వాళ్ళకి వేరే పని లేదు.
వాళ్ళకి వేరే విద్య తెలియదు. వాళ్ళకి తెలిసినదే ఆ స్టేజ్ ఎక్కాలి, ఆ డబ్బు తీసుకోవాలి, కుటుంబాన్ని జరుపుకోవాలి. మరి అమ్మాయిలకైతే వాళ్ళ కాస్ట్యూమ్స్, వాళ్ళ ఖర్చులు ఉంటాయి. ఇలా మన నెల్లూరుకి ఎంతో పేరు తెచ్చి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా మన వాళ్ళని పిలిచి ప్రోగ్రామ్ చేసే విధంగా, అది ఏ ఊరైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, ఎక్కడెక్కడ బెంగళూరుకి అటు పోతున్నారు. దాంట్లో ఈరోజు మాధవ్ ఈవెంట్ ఆత్మూరు బస్ స్టాండ్ దగ్గర ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయటం, డ్యాన్స్ అసోసియేషన్ అందరూ కూడా చిట్టిబాబు గారు గారు ఆ, మనకి నటరాజు గారు అధ్యక్షులు, ముఖ్యంగా నటరాజు గారు. వారు నటరాజు గారు వచ్చిన తర్వాత అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చాడు. తను కరిగిపోతున్న కొవ్వొత్తిలా, అంటే వెలుగునిస్తున్నాడు, తను కరిగిపోతున్నాడు, కానీ యూనియన్ అంత స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకుని నటరాజు నేను అభినందిస్తున్నాను. కొంతమంది బాధపడతారు, అది ఎక్కడైనా ఉంటుంది. కానీ అతను నాకు వచ్చిన కాడి నుంచి ఆ డాన్సులు చేయాలా, ఈ డాన్సులు చేయాలా, వాళ్ళని కాపాడాలా, ఈ అబ్బాయిని కాపాడాలని చెప్పి నా దగ్గర నిత్యంగా అతను సొంతంగా ఏం అడగల.